Hello everyone. So నిన్న అయితే రాజా సాంగ్ నుండి పూర్తి సాంగ్ అయితే రిలీజ్ అయిపోయింది, rebal saab సాంగ్ వచ్చేసి. సో ఎప్పుడో సిక్స్ అని చెప్పేసి ఒక ఫ్యాన్ ఫెస్టివల్ లాగా పెట్టి ఈవెంట్, పాపం అక్కడికి వెళ్ళిన ఫ్యాన్స్ అందరినీ ఎంత వెయిట్ చేపించారంటే సిక్స్ నుండి దగ్గర దగ్గర నైన్ అయిపోయింది. అప్పటి వరకు అక్కడ వాళ్ళు వెళ్ళిన వాళ్ళంతా స్ట్రగుల్ అవ్వుకుంటూ prabhas అన్న కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఆగిపోయారు తప్ప వేరే రీజన్ ఏదైనా ఉంటే మాత్రం నిన్న రిలీజ్ కాకుండా మాత్రం అక్కడ వాళ్ళందరినీ బద్దలు కొట్టేవాళ్ళు అక్కడ ఉన్న వచ్చిన వాళ్ళందరినీ అయితే. సో ఆ విధంగా డార్లింగ్ కోసం ఎంత వెయిట్ చేస్తారో మనందరికీ తెలిసిందే ఫ్యాన్స్. సో ఈగర్లీ సిక్స్ అని చెప్పేసి ఎప్పుడో సిక్స్ కి కూర్చుంటే పాపం నైన్ కి రిలీజ్ చేశారు సాంగ్. సాంగ్ రిలీజ్ అయినాక మాత్రం ఆ కేకలు అరుపులు అయితే అదిరిపోయాయి అక్కడ ఈవెంట్ దగ్గర, మామూలుగా లేదు. అక్కడ రిలీజ్ అయిపోయిన తర్వాతనే యూట్యూబ్ లోకి వచ్చింది. సో సాంగ్ ఓవరాల్ మొత్తం సాంగ్ చూసుకున్నట్టయితే సాంగ్ అంతా ఒక పక్క ఉంటే మధ్యలో క్లిప్ వచ్చింది, మీకు ఫస్ట్ యాడ్ చేశా కదా ఆ లుకింగ్. ఫస్ట్ prabhas అన్న నుండి లాస్ట్ ఇప్పుడు వచ్చిన సినిమాల వరకు పోస్టర్లు వేసేసి అది పెట్టారు బాబు, అదిరిపోయింది అసలు, మామూలు లేదు. ఆ షాట్ అయితే ఇరగా తీసాడని చెప్పాలి సాంగ్ అయితే. ఇక మిగతా సాంగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే చాలా బాబు, ఒక పన్నెండు సంవత్సరాల తర్వాత prabhas అన్నను మళ్ళీ ఈ రేంజ్ లో చూడడం అంటే మామూలు విషయం కాదు అసలు. ఫుల్ చాలా బాగా అనిపించింది. ఎక్స్పెక్ట్ ఎంత ఎక్స్పెక్ట్ చేసామో అంత ఎక్స్పెక్ట్ దగ్గర ఇచ్చాడు మారుతి. ఒక ఫ్యాన్ మోడ్ సినిమా ఇదంతా. నాకు తెలిసి ఇదేదో డైరెక్టర్ మన ఫ్యామిలీస్ కోసం ఆలోచించి ఓన్లీ ఫ్యాన్స్ కోసమే ఈ సినిమా మనకి ఇస్తున్నాడు అని పూర్తిగా అర్థమైపోయింది. ఇది ఫ్యాన్ సినిమా అంతే, prabhas అన్నను చూసి జస్ట్ ఎంజాయ్ చేయడానికే సినిమా ఇస్తున్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. అంతకు మించి మనకి ఏమొద్దు ఇక స్టోరీ గీరీ ఇదంతా మనకు సంబంధం లేదు. జస్ట్ prabhas అన్నను ఒక ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత అలా స్టెప్లు వేసి హీరోయిన్స్ తో డాన్స్ వేసి సరదాలు చేసిన సినిమా మళ్ళీ వస్తుందంటే అది హ్యాపీనెస్, ఇంకా ఎంజాయ్ చేసిన విషయమే విషయమే కాబట్టి ఎక్కడ కూడా తగ్గేదే లేదన్నట్టు ఒక ఫ్యాన్ కోసమే ఫ్యాన్స్ కోసమే ఈ సాంగ్ ఈ సినిమా తీసాడని అర్థమైపోయింది. prabhas అన్న లుక్స్ చూసాక ఆ స్టెప్స్ చూసాక అదిరిపోయాడు, బుర్ర పాడనిపించింది, మామూలుగా లేదు, ఇచ్చి పడేశాడు సాంగ్ మొత్తం, ఎక్కడ కూడా తగ్గలేదు. prabhas అన్న స్టైల్ గ్రేస్ ఎక్కడ కూడా తగ్గనివ్వకుండా ఇరగదీసేశాడు. ఇక సాంగ్ అయితే తమన్ అన్న అయితే మ్యూజిక్ ఇచ్చి పడేశాడు. అసలు pan India number one bachelor నేనే కానీ స్టెప్ వేస్తుంటే మ్యూజిక్ వస్తుంటే అసలు అదిరిపోయింది అనుకోవాలి, ఇరగదీశాడని చెప్పాలి. ఇంకా సినిమా రిలీజ్ అయితే మాత్రం అబ్బాబా అరుపులు కేకలే. ఇంకా prabhas అన్నను ఇలాంటి లుకింగ్ లో చూసి, ఇలాంటి డార్లింగ్ ని మనం చాలా రోజుల తర్వాత ఎప్పటి నుంచో కోరుకున్న లుక్స్ చూసి చూసి చాలా రోజుల తర్వాత మన ఆశ నెరవేరిందని చెప్పుకోవచ్చు. నిన్న ఎంత ఫ్యాన్స్ అందరినీ పెట్టి ఫ్యాన్స్ ఫెస్టివల్ మోడ్ గా చేశాడంటే మామూలుగా లేదు. మారుతి మామ మళ్ళీ నిన్న ఫ్లెక్స్ ఎత్తాడు prabhas అన్నది, మళ్ళీ ఇరగ తీసేశాడు. అలా లైవ్ లో ఉన్న వాళ్ళు చాలా మందిని చూసాను నేను, చెప్పారు కూడా అదిరిపోయింది అసలు ఆ ఈవెంట్ కూడా. కానీ సాంగ్ కోసం చాలాసేపు వెయిట్ చేయించారు. ఎనీవే మొత్తానికైతే సాంగ్ రిలీజ్ చేశారు, అదర కొట్టేశారు. సినిమా నుండి అయితే ఫస్ట్ సాంగ్ రిలీజ్ అయ్యి prabhas అన్న ఊపి పడేశాడు. అందులో అయితే డాన్స్ లో ఆ స్టెప్పులు ఆ కలర్ఫుల్ కాస్ట్యూమ్ తో హీరోయిన్స్ తో ఇరగ తీసేశాడు నాకు తెలిసి మొత్తం సాంగ్ మొత్తం.
ఓవరాల్ గా అయితే సాంగ్ మాత్రం మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మాకైతే నచ్చింది, ఎందుకంటే మేము prabhas అన్న ఫ్యాన్స్ కాబట్టి ఆ మాత్రం ఎంకరేజ్ చేస్తూ ఉంటాం. ఆ లుక్స్ కోసం ఎన్నో వే- ఎన్నో ఇయర్స్ గా వెయిట్ చేస్తున్నాం. ఎందుకంటే prabhas అన్న లుక్ సోషల్ మీడియాలో ఒక్కటి బయటికి వచ్చినా కూడా అది ట్రెండింగ్ అన్న అయ్యేది, లేకపోతే ట్రోల్స్ అన్న అయ్యేది, ఆ విధంగా ఉండేది తప్ప ఇప్పుడు అందరికీ నోరు మీద చేయి పడిపోయింది. prabhas అన్న గురించి ఇప్పుడు ఎవరికి మాట్లాడే అర్హత లేకుండా వెళ్ళిపోయింది. మారుతి అలా చేసి పడేశాడు, అలాంటి లుక్స్ రిలీజ్ చేశాడు. ఒక వింటేజ్ డార్లింగ్ మనకు పరిచయం చేపించి ఎవడైతే నెగిటివ్ గా prabhas అన్న గురించి ట్రోల్ చేస్తున్నాడో వాడు అందరికీ ఇచ్చి పడేశాడు. మామూలుగా లేడు. సాంగ్ మొత్తం ఒక ఊపు ఊపు పడేశాడు డార్లింగ్ మాత్రం. ఆ మ్యూజిక్ తోటి ఆ స్టెప్పుల తోటి అదరగొట్టేశాడు. మళ్ళీ సాంగ్ చూశాక మిర్చిలో మన <clears throat> మిర్చి సినిమాలో prabhas అన్న వేసిన స్టెప్లే గుర్తొచ్చాయి, ఆ రేంజ్ లో ఇరగ తీసేశాడు. ఎనీవే ఏదైనా ఒక వింటేజ్ డార్లింగ్ మనకు పరిచయం చేశాడు మారుతి మామ. Thank you.